నేను ఈ మధ్య టీవీ చూస్తుంటే ఎక్కువ వాతావరణ కేంద్రం నుంచి హెచ్చరికలు అనేవి ఎక్కువ శాతం తెలంగాణకి ఎందుకు? తెలంగాణకి వర్ష సూచన, హైదరాబాద్లో వర్షం పడుతుంది, తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. పొద్దున్న లేస్తే మధ్యాహ్నానికి, మధ్యాహ్నానికి సాయంత్రానికి హైదరాబాద్లో వర్షం, వర్షం, వర్షం. వాతావరణ హెచ్చరిక కేంద్రం నుంచి ఎక్కువ తెలంగాణకి హెచ్చరికలు ఉన్నాయి. ఆంధ్రాలో వర్షాలు లేవేంటి? ఈ మధ్యకాలంలో ఎండాకాలంలో ఎండల్లా మండిపోతున్నాయి, ఒకే ఒక్కపోత. ఆంధ్రాలో వర్షాలు తక్కువైపోయినాయి, తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీనికి అసలు కారణం ఏంటి? కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. నేను ఎవరిని విమర్శించాలని కాదు, కాకపోతే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. తెలంగాణలోనే వర్షాలు ఎక్కువ ఎందుకు? ఆంధ్రాలో వర్షాలు తక్కువ ఎందుకు? ఆంధ్రాలో ఉక్కబోత ఎక్కువ ఎందుకుంది? ఎండలు మండిపోతున్నాయి. తెలంగాణలో వర్షపాతం ఎక్కువ ఎందుకుంది? దానికి గల కారణం ఏంటి? కామెంట్ చేయండి.